ఈసారి ఒక్కసారి చూడు, 2 సార్లు అయిపోయింది, ఓడిపోయిండు.
కొడలా మర్చిపోకూడదు. ఓకేనా? ఏడో నెంబర్గా ఉంటుంది, ఏడో నెంబర్గా ఉంటుంది, చూసి మర్చిపోకూడదు.
గెలుపునే సాధిద్దాం.
రైట్, ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో సర్పంచ్ అభ్యర్థుల ప్రచారాలు జోరందుకున్నాయి. ఇక్కడ వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రెడ్డవేని పరశురాం అయితే ప్రజల్లోకి అయితే విస్తృతంగా అయితే ప్రతిరోజు ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. అదే మరి ప్రచారం అసలు ఎలా కొనసాగుతుంది, మరి ఆయన ప్రచారంలో ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారన్న విషయాన్ని మరి ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉంది కదా 3 రోజులుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, ఏమంటారు మరి జనం ఏమంటారు?
నమస్తే. మేము సంకెపల్లి గ్రామంలో ప్రతి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మీరు రెండుసార్లు ఓడిపోయారు, ఈసారి కంపల్సరీ మీకు ఒకసారి ఛాన్స్ ఇస్తాం, ఛాన్స్ ఇచ్చి గెలిపిస్తాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాం అని చెప్పి అందరూ కూడా గడప గడప పిలుచుకొని బొట్టు పెట్టి మరీ మీకు ఓటేస్తామని చెప్తున్నారు.
అంటే గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అంటే మీరు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే మీరు ఏమి నెరవేరుస్తారని చెప్తా ఉన్నారు?
ఫస్ట్ మాకు విలేజ్లో మెయిన్ సమస్య ఒకటి ఏంటంటే 40 ఏళ్ళ ప్యాకేజ్ ఒకటి, ఇండ్ల ప్యాకేజ్ ఒకటి పెండింగ్లో ఉంది. అది జీవో తెప్పించింది ఆల్రెడీ, గత ప్రభుత్వంలో మేమే తెప్పించినాం, అది మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. అది ఒకటి పెండింగ్లో ఉంది సమస్య, మెయిన్ సమస్య అదొకటి. ఇంకొకటి అందరికీ ఊరందరికీ శ్మశాన వాటిక అనేది దూరం అయిపోయింది, మాకు నీళ్ళలో మునిగిపోయింది అది. మాది ఇప్పుడు ఎప్పుడైతే మా గడ్డ ఇప్పుడు విలేజ్లో పాత విలేజ్లో ల్యాండ్ తేలి ఉందో పోయిన భూమిలో, అక్కడ మేము శ్మశాన వాటిక కట్టుకుంటే మా అందరికి ఉపయోగపడతాయని చెప్పి కోరుకుంటున్నాం. దానిలో
అదే వేములవాడ అర్బన్ మండలంలో ఎక్కడే లేని విధంగా సంకెపల్లి గ్రామంలోనే దాదాపుగా 6గురో 7గురో సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు. అంటే ఇంతమందిని తట్టుకొని మరి రెడ్డవేని పరశురామే గెలుస్తాడన్న నమ్మకం అంటే మీకు ఏ విధంగా ఉంది?
మేము గతంలో చేసిన కొన్ని రాత్రి అనక పగలనక కొన్ని పనులు ఉన్నాయి మేము చేసినవి. ప్రతి ఇంటికి ఏ రాత్రి అయినా ఫోన్ చేయగానే మేము పోవడం కానీ ఎలాంటి సమస్య ఉన్నా ముందుండి పోరాడుకుంటూ వస్తున్నాను. కాబట్టి 15 సంవత్సరాల నుంచి నేను అందరి ప్రజలలో ఉంటున్నాను. ఓడిపోయినా కానీ ఊళ్ళో ఉండి ఏ సమస్య అయినా ముందుండి పోరాడుతున్నాను. ధర్నాలలో కానీ కేసులు అయినా అన్ని తీర్ల ముందుండి పోరాడుతున్నాను కాబట్టి ప్రజలను ఆస్వాదిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు.
రైట్, అదే ఇదే సంకెపల్లి గ్రామానికి సంబంధించి అయితే రెడ్డవేని పరశురాంలో కొంతమంది అయితే ఇక్కడ గ్రామస్తులు అయితే ప్రచారంలో పాల్గొన్నారు. అదే మరి రెడ్డవేని పరశురాం గురించి ఈ గ్రామస్తులు అసలు ఏమనుకుంటారు అనే విషయాన్ని అయితే ఆమె వీరి మాటలోనే తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, నీ పేరు ఏం పేరు?
శారద, సంకెపల్లి.
శారద. ఏ ఊరు మీది? సంకెపల్లి. మరి ఇప్పుడు ఇక్కడ ప్రచారంలో మీరు పాల్గొన్నారు, రెడ్డవేని పరశురాం ఏదో టూత్ పేస్ట్ గుర్తు మీద పోటీ చేస్తున్నాడు, అంటే మరి ఎలా ఉంది? మరి
రావాలి పరశురాం, ఒకసారి రెండుసారి పోయిండు, ఇప్పుడు మూడోసారి. మేము కులమంతా ఒకటై మా కొడుకును గెలిపియాలన్న ప్రచారానికి మేము తిరుగుతున్నాం. ఊరంతా కూడా గెలిపియాలని అంటారు. గెలవాలి ఈసారికి. ఒకసారి
గెలిస్తే మరి రెడ్డవేని పరశురాం మరి అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఉందా మరి మీకు?
చేస్తాడు, నమ్మకం ఉంది.
నమ్మకం కొద్దిగానే కులమంతా ఒకటై మేము వస్తున్నాం ప్రచారానికి. గడప గడపకు తిరిగి అందరికీ దండం పెడుతున్నాం. ఫస్ట్ రెండోసారి మూడోసారి అయిపోయింది. ఇది మూడోసారి ఇప్పుడన్నా గెలిపియాలన్న పట్టుదలతోటి మేము ముంగడికి వచ్చినాం.
అంటే వేములవాడ అర్బన్ మండలంలో ఎక్కడా లేని విధంగా మరి మీ సంకపల్లి దాదాపు 6-7 అభ్యర్థులు పోటీ చేస్తారు. మరి అంతమందిని తట్టుకునే శక్తి మరి పరిశ్రమకు ఉందంటే ఏం చెప్తారు మరి?
ఉన్నది, ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది.
ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉన్నదనే మేము ముందుకు వచ్చినాం. కులమంతా ఒకటే ముందుకొచ్చి మేము గెలిపియాలని ఒక పట్టుదలతోటి వచ్చినాం.
ఓడిపోయినా మాత్రం
చెప్పండి అమ్మా, మీరేం చెప్తారు మరి పరిశ్రమ గురించి? మీరేం చెప్తారు మరి? మీ పరిశ్రమ మరి మీకు మీ గ్రామానికి సేవ చేయడానికి మీ ముందుకు వచ్చిండు, మీ ఓట్లను అభ్యర్థిస్తుండు, మరి మీరేం చెప్తారు పరిశ్రమ గురించి?
చేస్తాడు ఆయన పని అవుతుంది, ఆయన నుంచి అవుతుంది. మా కొడుకును మాకు గెలిపియాలని మేము అందరం ప్రచారం చేస్తున్నాం.
ఖచ్చితంగా గెలుస్తాడు ఈసారి ఎన్నికల్లో.
ఖచ్చితంగా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తుంది.
ఆయన చేసిన పనులు, ముందు చేసిన పనులు ఉన్నాయి.
ఏం చేసిండమ్మా మరి పరిశ్రమ మరి మీ ఊరికి గతంలో ఏం చేసిండు?
ఇంటికి ఆపదైనా కానీ ఏ రాత్రి అయినా ఏ పగలైనా ఆయనకు కారు ఉన్నది, కారు తీసుకొని పోయి నాది బాధ అని అన్ని ఎల్ల తీసుకుంటూ వచ్చిండు. ఏ బాధలైనా కానీ ఎల్ల తీసుకుంటూ వచ్చిండు. ఇప్పటికి సుధా మాకు నమ్మకం ఉంది, ఊరికి సుధా సగం వరకు నమ్మకం ఉంది ఆయన చేస్తాడు అని.
ఈ ముంపు గ్రామాల కొరకు కొన్ని కొట్లాడిన సందర్భాలే ఉన్నాయి ఆయన కొరకు.
చేసే పనులు ఉన్నాయి, ముంపు గ్రామాల కోసం ఉన్నది పనులు ఉన్నాయి. ఉన్నాయి.
ముంపు గ్రామం కొరకు కొన్ని సందర్భాలలో మస్తు సార్లు ఎన్నో కొట్టిండు, ఎన్నో కొట్లాడిండు, కేసులు అంటే అది ఇది అని ఎన్నో తిరిగిండు. ఆయన అత్తడన్న మాకు నమ్మకంతోటే మేము తిరుగుతున్నాం.
రైట్, ఇది అదే వేములవాడ అర్బన్ మండలంలో ఉన్నటువంటి సంకెపల్లి గ్రామంలో ఖచ్చితంగా ఈ ఉన్నటువంటి అభ్యర్థులను తట్టుకొని గతంలో ఎవరైతే మన రెడ్డవేణి పరిసర ముంపు గ్రామాల సమస్యల కోసం కొట్లాడి, అదేవిధంగా గ్రామానికి సంబంధించి ప్రజలు ఆపద కాలంలో కానీ ఎలాంటి కష్ట సమయంలో కానీ ఉన్నట్టు వెన్నంటే ఉండి ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి సేవలే ఖచ్చితంగా ఈసారి ఆయన ఈ సర్పంచ్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని అయితే గ్రామస్తులే చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేందర్తో ప్రశాంత్, SRR news, Sankepalli నుంచి.